दिन दुखियों के तारण कारण।
दीन दुखियों के तारण कारण।
तुम हो ईसा मसीहा ओ साईं बाबा।
तुम हो ईसा मसीहा ओ साई बाबा।
दिन दुखियों के तारण कारण।
दीन दुखियों के तारण कारण।
धर्म उद्धारण भक्त परायण।
धर्म उद्धारण भक्त परायण।
आदि नारायण साई।
आदि नारायण साई।
अलख निरंजन भव भय भंजन।
अलख निరంజన భవ భయ భంజన.
पति नारायण साई।
పతి నారాయణ సాయి.
पति नारायण साई।
పతి నారాయణ సాయి.
पति नारायण साई।
పతి నారాయణ సాయి.
दिन दुखियों
అన్నింటికి మనకు ప్రధానమైనటువంటిది సేవనే. ఇట్టి సేవను మనం మరచి రాబోయేటువంటి యొక్క భవిష్యత్తును గురించి విచారిస్తూ, గడిచిపోయినటువంటి దానిని గురించి వగస్తూ కాలాన్ని వ్యర్థం చేస్తున్నాము. కనుక ప్రేమ స్వరూపులారా, మనము నిరంతరం కూడాను సేవల కంటే మించినటువంటిది సాధన మరొకటి లేదు. భగవంతునకు సేవలు ఎందే ఆనందం కానీ, పూజలు ఎందు కానీ, త్యాగములందు కానీ ఆనందం లేదు. కనుక సర్వీస్ మనం చేయండి. Best way to love God is to love all, serve all.
मसीहा ओ साई बाबा.
दिन दुखियों के तारण कारण।